హైదరాబాద్ లో వినాయక మహానిమజ్జనోత్సవం చాలా కోలాహలంగా సాగుతోంది. గ్రేటర్ పరిధిలో ఇప్పటి వరకు రెండు లక్షల విగ్రహాలు నిమజ్జనమయ్యాయి. హుసేన్ సాగర్ తో పాటు పలు ప్రాంతాల్లో నిమజ్జనాలు ఇంకా కొనసాగుతున్నాయి. వాహనాలతో ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు మొత్తం కిక్కిరిసిపోయాయి. నిమజ్జనానికి గణనాథులు భారీగా తరలివస్తున్నారు. ఇక ట్యాంక్ బండ్ పరిసరాల్లో భక్తుల కోలాహలం కనిపిస్తోంది. ఈ రోజు యాభై వేల విగ్రహాలు నిమజ్జనం అవుతాయని అంచనా వేస్తున్నారు. ఎక్కడ చూసినా, ఏ దారి చూసినా ట్యాంక్ బండ్ వైపే ఉంది. గణనాథులు ఒక్కొక్కరుగా ట్యాంక్ బండ్ వైపు చేరుకుంటున్నారు. మరీ ముఖ్యంగా ఆరు గంటలకి ప్రారంభం కావాల్సిన ఖైరతాబాద్ గణేశుడి శోభాయాత్ర రెండు గంటలు ఆలస్యంగా మొదలైంది. సో రెండు గంటలు ఆలస్యంగా నిమజ్జనం పూర్తవుతుంది. అయితే ఖైరతాబాద్ గణేశుడి శోభాయాత్ర ప్రారంభం కావడంతో భక్తులందరూ కోలాహలంగా అక్కడికి చేరుకొని గణేశుడి శోభాయాత్రను వీక్షిస్తున్నారు. మరి ముఖ్యంగా ఆ గణేశుడి శోభాయాత్ర ఏ రోడ్ త్రూ వెళ్తుందో ఆ ప్రాంతం అంతా పూర్తిగా కిక్కిరిసిపోయిందనే చెప్పాలి.